నీ ఫోన్పే గూగుల్ పే నెంబర్ కూడా పట్టిన ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు కూడా మీకు కాంటాక్ట్ అవుతారు కదా.
ఓకే. సహృదయంతోని వాళ్ళన్న ప్రేమపూర్వకంగా ఎంపీ అప్పుడు పెట్టిండన్న, మీరు నవ్వలేక కింద పడిపోతారు.
హ్మ్.
ఏమైంది తెలుసా? నామినేషన్ కూడా జాబ్ మానేసిన, నామినేషన్ కూడా నాకు డబ్బులు లేవు అని ఫోన్‌పే పెట్టిన.
హ్మ్.
జీరో.
హ్మ్.
ఎవరు క్రెడిట్ చేయాలి?
హ్మ్.
ఇక అందరు కొన్ని కామెంట్లు ఏంటంటే నువ్వు డబ్బుల గురించి నామినేషన్ వేసినావు అని అట్లాంటి కామెంట్స్ వస్తాయి కదండి ఎట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అయితే ఇక మీరు చెప్పారు కాబట్టి సహృదయంతో
చెప్పు మీ నెంబర్ చెప్పు, ఏం కాదు.
915 494 1416.
హ్మ్. హ్మ్.
మీరు ప్రేమపూర్వకంగా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే, కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటే ఇది నా నెంబర్.
హ్మ్.
నేను 915 494
చెప్పు నెంబర్ ఒకసారి, మళ్ళీ ఒకసారి చెప్పు. 915 494 1416.
1416 116. మీరు ప్రేమపూర్వకంగా కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటే ఇది నా నెంబర్.
ఏం పేరు వస్తుంది?
బెజ్గా వెంకటేష్ వస్తుంది అన్న.
బి వెంకటేష్ అని వస్తుంది. సో ఈ ఫోన్పేలో ఈయన బి వెంకటేష్ అని వస్తుంది. ఈ నెంబర్ దయచేసి మీరు కూడా ఆర్థిక సహాయం చేసే ప్రయత్నం చేయండి. సో చాలామంది అనుకుంటారు సిద్దిపేట మోడల్ని చాలా ఛానల్స్ ఇంటర్వ్యూ చేసారు కాబట్టి ఆయన ఆర్థిక పరిస్థితి బాగానే ఉండొచ్చు అని చాలామంది అనుకుంటారు. అందుకే సడన్గా నేను చెప్పకుండా నాకు లొకేషన్ పంపు అని చెప్పిన, సడన్గా నేను చెప్పకుండా చక్కగా ఇక్కడికి వచ్చేసిన. సో నేను కూడా మన pakka telangana తరపున ఒక 1000 రూపాయలు, సరే ఈ 1000 రూపాయల ద్వారా అయినా వీళ్ళ బతుకుల్లో ఏమైనా మార్పులు వస్తాయంటే సో వచ్చే పరిస్థితి ఉండదు. అట్లీస్ట్ ఈ 1000 రూపాయలతో ఒక 2-3 రోజులన్నా కడుపు నిండా ఇంత అన్నం తినగలుగుతారు. సో అందుకే pakka telangana తరపున సిద్దిపేట మోడల్కి ఒక 1000 రూపాయలు సహాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా. సరే మీరు ఈ 1000 రూపాయలకు కూడా చెప్పుకోవాలని చాలామంది కూడా అనే అవకాశం ఉంటుంది, కానీ సమాజానికి తెలవాలి సిద్దిపేట మోడల్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనమేం ఆర్థికంగా బలంగా లేము కాబట్టి సో మనమే ఇతరుల దగ్గర కెమెరాలు తీసుకొని మైక్స్ తీసుకొని పని చేసుకుంటున్నాం, సమాజం కోసం పనిచేస్తున్నాం. కాబట్టి మన వంతు బాధ్యతగా మనకు రీసెంట్గానే యూట్యూబ్ నుంచి కొంత రెవెన్యూ వచ్చింది కాబట్టి ఆ రెవెన్యూలో ఒక 1000 రూపాయలు సిద్దిపేట మోడల్కి ఆర్థికంగా సహాయం చేసే ప్రయత్నిస్తా ఉన్నాం. ఇంకెవరైనా సహాయం చేయాలనుకుంటే దయచేసి సిద్దిపేట మోడల్ నెంబర్ కూడా స్క్రీన్ పైన మీకు కనిపిస్తుంది, ఆయన కాల్ చేయండి, కాల్ చేసి ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి.